28 ఏళ్లు రైల్వేలో ఓఎస్గా పనిచేసి తోట రమేష్ సోమవారం నాడు పదవి విరమణ పొందారు. అయితే పదవి విరమణ తేదీ, తన పుట్టినరోజు తేదీ ఒకటే రోజు కావడం విశేషం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా పదవి విరమణ రోజే పుట్టినరోజు జరగడం చాలా ఆనందంగా ఉందన్నారు. 28 ఏళ్లు తన కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధిగా చేశానని అన్నారు. అందరినీ విడిచిపోవడం కొంచెం బాధాకరంగా ఉందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అనంతరం బర్త్డే కేక్ కట్ చేశారు. తన తోటి రైల్వే మిత్రులకి కేక్ తినిపించారు. అలాగే అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తన తోటి సిబ్బంది, అధికారులు, ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ వజ్జాల ప్రతాప్ కుమార్ పాల్గొన్నారు.
ఏసీఎస్ఎస్ఏ సూర్యనారాయణ సార్ మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ముఖ్య ముఖ్య వ్యక్తి అయిన రమేష్ గారికి, అలాగే ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ వచ్చిన అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రమేష్ గారిని నేను సెప్టెంబర్ 2023 నుంచి జూన్ వరకు, జూలై వరకు కూడా, మేము జూలై వరకు కలిసి పనిచేసాం. కలిసి పనిచేసామనే కంటే చాలా ఎక్కువసేపు రమేష్ గారి స్టోర్లో మేము మెటీరియల్, మేము వచ్చినప్పుడు కాడి నుంచి కూడా మెటీరియల్ కోసం ఆయన వెనకాల పడతాం, ఆయన టెన్షన్ పడతాం, నేను టెన్షన్ పడతాం, ఆయన టెన్షన్ పడతాం. ఇలా మెటీరియల్ ఎప్పుడు కావాలన్నా సరే బయట కొనుక్కురావాల్సిన రమేష్ గారు తీసుకుని తెప్పించండి అంటే డబ్బుల గురించి ఏం మాట్లాడేవాళ్ళు కాదు. ముందు మెటీరియల్ తెచ్చేవాళ్ళు, దాని తర్వాత డబ్బుల గురించి కూడా ఎప్పుడూ అడిగింది లేదు. జస్ట్ రిజిస్టర్ చూపించేవాళ్ళు. అట్లా ఉన్నంతసేపు స్టోర్లో మెటీరియల్ లేదు అనేది చాలా తక్కువగా ఉండేది. ఇనీషియల్గా ఫస్ట్లో ఇబ్బంది పడ్డాం, కానీ ఇండెంట్స్ కానీ ఏ పొజిషన్ అడిగినా ఆయనకి కంప్యూటర్ కొంచెం హెల్త్ పరంగా ఇబ్బందులు ఉన్నా మిగతా వాళ్ళందరితో కూడా సర్దుకుపోయి వాళ్ళందరి దగ్గర అంటే అవుట్పుట్ తీసుకుంటా, ఫీడ్బ్యాక్ తీసుకుంటా, కొన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ఆ ప్రాబ్లమ్స్ అధిగమించి మెటీరియల్ పరంగా అలాగే ఎస్టాబ్లిష్మెంట్ పరంగా ప్రతిదీ స్టాఫ్కి కావాల్సిన ఎస్టాబ్లిష్మెంట్ ఇష్యూస్ సార్ట్అవుట్ చేయడం, ఎవరైతే హేమలత కానీ, మహేందర్ అండ్ మిగతా నజీరా, రోహిత్, వీళ్ళందరితో, సంధ్యారాణి, ఈవెన్ అందరితో కూడా కలిసికట్టుగా పనిచేసి, ఆఫీస్ స్టాఫ్ అంటే రోజు పూజలు చేయడం దగ్గర నుంచి టీ
అన్నీ చెప్పాల్సిన అవసరం లేదని చెప్పాలి. Thank you, thank you అన్న.
5-6 ఇయర్స్ నుంచి నాకు తెలుసు. So very happy person. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా చాలా కూల్గా ఆన్సర్ చేస్తారు. సో కొంతమందితో మాట్లాడినా మనకు బీపీ పెరుగుతుంది, కొంతమందితో మాట్లాడినా బీపీ తగ్గుతుంది కదా. మనకి తగ్గాలి బీపీ అంటే రమేష్ గారితో మాట్లాడాలి.
సో టెన్షన్ ఎప్పుడు టెన్షన్లో ఉండదు, చాలా కూల్గా ఉంటారు. నిజంగా ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి నార్మల్ రిటైర్ అవడం అనేది చాలా గొప్ప బ్లెస్సింగ్ అది. దేవుడు మరింతగా మిమ్మల్ని రిటైర్మెంట్ తర్వాత కూడా బ్లెస్ చేయాలని, మరింత ఇంకా చాలా ఫ్రీ లైఫ్ ఉంది. ఇంకా ఇప్పటివరకు ఆఫీస్ టైమింగ్స్, ఓటీ ఏమైంది, టీ ఏమైంది, అలా ఏ టెన్షన్స్ లేవు ఇప్పుడు. సో ఫ్యామిలీ తోటి, మేడం గారితో, మీ అబ్బాయి తోటి, తర్వాత ఇంకా మనవాళ్ళు వాళ్ళతో ఫుల్ ఎంజాయ్ చేసే టైం ఇంకా. సో మరింతగా దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటూ హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్ అండి. Thank you.
ऐसा रुकना।
ఉన్నాము. ఎప్పుడు ఆరోగ్యంతో ఉండాలని ముగిస్తున్నాను.
Thank you.